ఒక మహానటుడు నన్ను ప్రత్యేకంగా చెప్పాల్సిన పర్లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం ప్రతి

కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాడు ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడు నటరాజు పోతుడు మహానుభావుడు ఏ విషయాన్ని అయినా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోల్పోవటం భారతదేశానికే నటన లోకానికి చేరని లోటు